దాన్ని బట్టి మనం సాల్వ్ చేసేయచ్చు. ఓకే, ఎందుకంటే ఇంత ఈ క్వశ్చన్ ఇంత ఎరేజ్ అయింది జంగారెడ్డిగూడెంలో, నాకు ఆన్సర్ లేదు, అందుకోసం నేను అడిగాను. మీరు
అలాగే ఎన్టీఆర్ రూరల్ ఫండ్ సార్, ఇది కూడా మనకి బడ్జెట్ ఎంతో మనకి కోటి చిల్లర మన ఈ కోటి చిల్లర రిలీజ్ అవ్వాలండి.
BL to RC. Okay
ఇవన్నీ కూడా అవుతుంది సార్. ఇవన్నీ కూడా వస్తాయి సార్.
okay
1,65,00,000 రూపాయలు ఇక్కడ ఈ మండలంలో రావాలి సార్. అంటే 2014-19లో కట్టుకున్న ఇళ్ళకి పేమెంట్ పడాల్సి ఉన్నాయి సార్.
okay అది ఓకే.
అవి కూడా పేమెంట్ పడలేదు సార్. మన యాప్లో చేసేసారు.
సో ఎవరికైతే పేమెంట్ పడలేదు గతంలో కట్టుకున్న వాళ్ళకి కదా, వాళ్ళకు కూడా పేమెంట్స్ పడే విధంగా కూడా ఇక్కడ ఉంది. సో మీరు కనుక ఆ కేటగిరీలో ఉంటే కనుక మాత్రం మీరు మీ యొక్క సచివాలయం కానీ లేకపోతే హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా కన్సల్ట్ అవ్వచ్చు. ఇక్కడ మేమందరం ముందు కూడా మీ యొక్క సమస్యలు పరిష్కరించడానికే. మరి ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా ఒక మాట చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండి ఒకే రోజు 13,000 గ్రామ సభలు పెట్టి గ్రామస్తులకి గ్రామానికి ఏం కావాలని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ప్రతిపాదనలు తీసుకొని అవి ఎన్ఆర్జీఎస్ వర్క్స్ కింద పెట్టడం జరిగింది. అదే ఫస్ట్ ఫేజ్లో 23 కోట్ల రూపాయలు మనకు వచ్చింది. సో అంటే మనం చూస్తే అటు సీఎం కానివ్వండి, మన డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, లేకపోతే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు కానివ్వండి, చాలా కొత్తదనంగా ప్రజలకి మరింత దగ్గరగా పరిపాలన తీసుకెళ్తున్నారు. మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. మీరు ఆల్రెడీ చూస్తున్నారు మరి ఎటువంటి పనులు జరుగుతున్న విషయంపై. మరి మీకు రాని పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పకుండా వస్తాయి. మరి మీరు కనుక ఎలిజిబుల్ అయ్యి ఉంటే అవి తప్పకుండా వస్తాయి. ఇంకా ఏదైతే పథకాలు మన వాగ్దానం చేసి ఇంకా రాలేదో అవి కూడా ఈ యొక్క 2025 సంవత్సరం తప్పకుండా వస్తుంది. ఇంకోటి ఏంటంటే చెప్పేది, ఇందాక విద్య గురించి మాట్లాడాం. 2014లో మనం తీసుకున్నప్పుడు 22.5 మిలియన్ల యూనిట్లు లోడుతో మన ప్రభుత్వంలోకి వచ్చాం. 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం ఇచ్చినప్పుడు కొన్ని కొన్ని వేల యూనిట్లు మనము ఎక్కువగా ఇచ్చాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి చేతగానితనం వల్ల ఈ రోజున ఆ భారం 1,29,000 కోట్ల రూపాయలు పడింది. కాబట్టి అందుకోసం విద్యుత్ ఛార్జీలు మరి జగన్మోహన్ రెడ్డి చూస్తే 5 సంవత్సరాలు 10 సార్లు పెంచాడు. సో వైసీపీ చేసిన అవినీతి 1,29,000 కోట్ల కారణంగా ఈరోజు విద్యుత్ మీద భారం పడతా ఉంది. ఇవేం చెప్పకుండా రోడ్లు ఎక్కి చేస్తున్నామంటే ప్రజల టైంని లేకపోతే ప్రజల సంపదని అంతా కూడా వేస్ట్ చేస్తుంది ఈ యొక్క అపోజిషన్. కనీసం నీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఒకటి అడుగుతా నేను జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి, వాళ్ళ టీం 11 మెంబర్స్ ఉన్నారు. మరి నీకు అంత చిత్తశుద్ధి ఉంటే మరి అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. అసెంబ్లీకి వస్తున్నారా? వస్తున్నారా?
ఆకలి వస్తుందా మీకు? అసెంబ్లీకి వస్తున్నారా? రావట్లేదు. ఎందుకు రావట్లేదు మరి? ప్రజల సమస్యపై అంత చిత్తశుద్ధి ఉంటే మరి అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా. మరి అసెంబ్లీకి రాకుండా ఇట్లా రోడ్డు మీద ఎక్కించి ప్రజాధనం ఇట్లా వృధా చేస్తుంటే మరి వీళ్ళకి చిత్తశుద్ధి, నిజంగా ప్రజలపై చిత్తశుద్ధి మీరు ఆలోచించుకోండి. నేను చెప్పేది ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం చాలా వేగంగా వెళ్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ స్టేట్లో, పైన మోడీ గారు సెంట్రల్లో చాలా వేగంగా ముందుకు దూసుకెళ్తూ ఉంది. నేను ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి నేను చెప్తున్నా, నేను ఏదో చెప్పాను మళ్ళీ అమెరికాలో అన్ని ఉద్దేశం వచ్చాను కాబట్టి నేను మన కాన్స్టిట్యుయెన్సీ మంచి కోసం చెప్తున్నాను. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సంక్షేమం అభివృద్ధి కోరే ప్రభుత్వం కాబట్టి మీరు అనవసరంగా ఏది పట్టించుకోకుండా మీకేం కావాలి, చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ ఏం కావాలో దాని మీద మీరు ఫోకస్ చేయండి. తప్పకుండా మనం కలిసి చింతలపూడి నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంత నియోజకవర్గం చేసుకునే ఎటువంటి ఇబ్బందులను చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, మరి ఇంత లేట్ అయినా కూడా నా కోసం వెయిట్ చేసి, ఇంకోటి చింతలపూడి ఎత్తిపోతల విషయం కూడా మన అసెంబ్లీలో మరి అది టాప్ 5 ప్రాజెక్ట్స్లో పెట్టారు. మరి మనకి మొదటి ఫేజ్లో 600 కోట్ల రూపాయలు మరి మన ప్రభుత్వం మరి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో మరి ల్యాండ్ కాంపెన్సేషన్ చర్చలు జరుగుతున్నాయి. తప్పకుండా నాకు తెలిసి ఇంకో 2 సంవత్సరాల్లో చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి.